అదేమిటి నాథ, ఆటమాని అలా నవ్వుతున్నారు?
మగవాళ్ల నవ్వులకు ఆడవాళ్ల ఏడ్పులకు అర్థాలుంటాయా సత్యాదేవి?
వసంత, బ్రహ్మచారి శతమర్కట సమానుడు అన్నారు, ఇందుకే.
అందుకే నీ వెంటబడి తిరిగే ఈ ఘోటక బ్రహ్మచారిని కూడా ఒక ఇంటివాణ్ణి చేయమన్నారు.
నీకిప్పుడు పెళ్ళెందుకు వసంత?
ఎందుకేమిటి, ఉండనీయవయ్యా, వివాహం పురుష లక్షణం అన్నారు.
అది సలక్షణంగా సాగకపోతే అవలక్షణం అని కూడా అన్నారు.
నిజమే సత్య, జీవితాన్ని చక్కదిద్దడానికి సంసారం ఒక్కటే సరైన పాఠం.
నేడేమో మీ ధోరణి నాకు అర్థం కావటం లేదు స్వామి.
ముందు నా ధోరణి అర్థమైందా ముకుంద? నీ మిత్రుణ్ణి, నీ భక్తుణ్ణి, నన్ను ఏ విధంగా సరిదిద్దుతావో నీదే భారం.
అవును, నా భక్తుల్ని సరిదిద్దే భారం నాదే. సత్య, నేడు నీ వల్ల ఒక మహత్తర కార్యం నెరవేరవలసి ఉంది. రా.
ఏమిటి స్వామి అది?
Bhasuramaina Ee Jagathi Palanakokka Adrusyashakthi శాసన కర్తయై నిలిచి సర్వచరాచర వస్తు ధర్మముల్ త్రాసున తూచుచున్నడుపు దాని మహత్మ్యమెరుంగలేక నా దాసుడకండు నేడు పెడదారుల బట్టెను బ్రోవగావలె. ఆ
వసంత, మేము తిరిగి వచ్చే వరకు
నేను నళిని జాగ్రత్తగా ఉంటాం.
<laughs>